ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ప్రార్థించక నష్టపోయేవారు అనేకులు ఉన్నారు, కానీ ప్రార్థించి నష్టపోయిన వారు ఎవరూ లేరండి. ఈరోజు దేవుని యొక్క మాటలు యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయం 23వ వచనం. వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. దేవుడి వాక్యం సెలవిస్తున్నారండి. ఈరోజు మీ జీవితాన్ని బట్టి, మీరు జీవించే విధానాన్ని బట్టి మీ మీద దేవుడు కోపంగా ఉన్నాడేమో. మీ మాట తీరు, మీ ప్రవర్తన, మీ చెడు తిరుగుళ్ళు దేవుణ్ణి పదే పదే బాధ పెడుతున్నాయేమో ఒకసారి ఆలోచించండి. ప్రతిరోజు మానక ప్రార్థన చేస్తారు, మంచిది. కానీ మళ్ళీ అదే నోటితో బూతులు మాట్లాడుతూ ఉంటారు. ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకో. ఇలాంటి వాడి కోసమా, ఇటువంటి వారి కోసమా నేను సిలువలో ప్రాణత్యాగం చేసిందని దేవుడంటే కన్నీరు పెట్టిస్తున్నామేమో. అది మీకు ఎంత మాత్రం క్షేమం కాదని ప్రభు పేరట మనవి చేస్తున్నానండి. ఆదివారం మందిరంలో దేవుని వాక్యం ద్వారా దైవజనుడు గద్దించినప్పుడు నీవు మారినట్లుగా, భయపడినట్లుగా దేవుని ముందు నీవు చేసిన తప్పులను, పాపాలను ఒప్పుకుంటావు. మళ్ళీ కుక్క తన వాంతికి తిరిగినట్లుగా సోమవారం నుండి శనివారం వరకు ఇష్టానుసారంగా జీవించి మళ్ళీ ఆదివారం రాగానే దేవుణ్ణి క్షమించమని అడుగుతాం. ఇలా ఎంతకాలం జీవిస్తాం? సహోదరి సహోదరుడా, దేవునితో ఆటలాడొద్దు. తమ కాలము ఎప్పుడు వచ్చునో నరులెరుగరు. చేపలు బాధకరమైన వలయందు చిక్కబడినట్లు, పిట్టల వలలో పట్టబడినట్లు అశుభకాలమున హఠాత్తుగా తమకు చేటు కలుగునప్పుడు వారును చిక్కుపడుదురు. ప్రసంగి 9వ అధ్యాయం 12వ వచనంలో దేవుడిలా అంటున్నారండి. నా సహోదరి సహోదరుడా, కనీసం ఈ రోజు నుంచైనా నీ తప్పు నీవు తెలుసుకొని నీ మాట తీరును, నీ ప్రవర్తనను మార్చుకుంటే చూడాలని, నిన్ను క్షమించి బహుగా దీవించాలని యేసయ్య ఎంతగానో ఆశపడుతున్నాడు. నీకోసం ప్రాణం పెట్టిన యేసయ్య నిన్ను వదులుకోలేక, నిన్ను విడిచిపెట్టి ఉండలేక, నీవు మారాలని, మారతావని ఇప్పటికే ఎన్నెన్నో అవకాశాలు దేవుడు నీకు ఇచ్చాడు. ఇప్పటికీ నీకు అవకాశాలు ఇస్తూనే ఉన్నాడు. నీవే నీ అజ్ఞానంతో వాటిని గ్రహించలేకపోతున్నావు. ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరీ తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగునని సామెతలు 29వ అధ్యాయం 9వ వచనంలో దేవుడు అంటున్నారండి. ఏదో ఒకరోజు నీ తప్పు నీవు తెలుసుకొని నన్ను క్షమించు యేసయ్యా అని నీవంటే నిన్ను మనస్ఫూర్తిగా క్షమించాలనే ఆశతో ఆయన దీనంగా నీ వైపే చూస్తున్నాడు. తమ్ముడు, చెల్లి, సహోదరుడా, ఆలోచించు. దేవుడు నీకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మూర్ఖత్వంతో దయచేసి జార విడుచుకోవద్దు.
యెహెజ్కేలు 36:26లో దేవుడు ఇలా సెలవిస్తున్నారండి, నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను అని దేవుడు సెలవిస్తున్నారండి. నూతన హృదయాన్ని మనకిస్తానంటున్నారు, నూతన స్వభావాన్ని మనకిస్తానంటున్నారు. మనలో ఉన్న రాతి గుండెని తీసివేసి మెత్తని మాంసపు హృదయమును గుండెను మనకిస్తానంటున్నారు. మనం ఎప్పుడైతే మన తప్పులన్నీ కూడా ఒప్పుకొని దేవుని సన్నిధిలో క్షమించమని ఆయన పాదాల చెంత చేరినప్పుడు దేవుడు మనకి నూతన హృదయమును అనుగ్రహించి మనకెంతగానో దీవిస్తారండి. ఆయనకి ప్రార్థన చేయక నష్టపోయేవారు అనేకులు ఉన్నారేమో కానండి, ప్రార్థించి నష్టపోయిన వారు ఎవ్వరూ లేరండి. తప్పకుండా మనకు ఆ నూతన హృదయమును, నూతన స్వభావమును మనకు కలుగజేయాలని, రాతి గుండెని మనలో నుంచి తీసివేసి మెత్తని మాంసపు గుండెను మనకు అనుగ్రహించాలని దేవాది దేవుణ్ణి ప్రార్థిస్తూ దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.